హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి Venkateswarlu గారు మనకి ఈ వీడియో పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి Venkateswarlu గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పసిమి గల సీతు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు తీసుకుంటే పసిమి గల సీతువ చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు వచ్చేసి ఇరవై మూడుగా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ త్రీగా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి మూడున్నర కేజీ చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ పసిమి గల సీతువ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా ఈ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు, ఆరు వేల ఐదు వందల రూపాయలు ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ధరలో చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. అంటే ఫోటోలో వీడియోలో కన్నా లైవ్లో చాలా బాగుంటుంది చెప్తున్నారు. కాబట్టి మీరు దయచేసి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. నేనైతే Venkateswarlu గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అలాగే వీలైనంత వరకు, ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ వాల్యూ ఉందా లేదా చూసుకోవాలని చూసుకోవాలనుకుంటే కనుక మనం లైవ్లో వెళ్ళి చూస్తేనే మనకు తెలుస్తుందండి. అలాగే ఈ మధ్యకాలంలో ఈ ఎండాకాలంలో ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు ఒకవేళ లైవ్లో వెళ్ళి చూసుకుని ఆ పుంజు నచ్చితే మీరు కొనుక్కొని మనతో పాటు తెచ్చుకుంటాం కాబట్టి పుంజు కూడా మనతో సేఫ్టీగా వస్తుందండి. కాబట్టి దయచేసి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కోళ్ళు ఏదన్నా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.